అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ, వార్తా కబుర్లకు స్వాగతం. కూటమి ప్రభుత్వం దెబ్బకి ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలన్నీ కూడా భయపడి పారిపోతున్నాయండి. ఇది వినడానికి కామెడీగా ఉందా? ఇది నేనంటున్నటువంటి మాట కాదండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఒక కీలక ప్రధానమైనటువంటి అంశం అయితే నేను అబ్జర్వ్ చేయటం జరిగింది. దాని గురించి ఈ యొక్క వీడియో నేను ఇప్పుడు చేయటం జరుగుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే క్లియర్గా అర్థం చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నటువంటి మాటలు ఏంటంటే, చంద్రబాబు గారి బెదిరింపుల వల్ల పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయి అని ఆయన స్పష్టంగా ఆరోపణ చేశారండి. యాక్చువల్గా ఈ మాట మనం ఎక్కడో వింటున్నట్లుంది కదా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పరిస్థితి అదే. భారీ పరిశ్రమలు అంటే పరిశ్రమలన్నీ కూడా వచ్చిన వాళ్ళని బెదిరించి వాటాలేమని అడిగి భయపెట్టి పంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి చాలా చక్కగా మనందరికీ కళ్ళ ముందు కనపడుతున్నటువంటి విషయాలన్నీ ఉన్నాయి. కానీ అదే మాట ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా చేస్తుంది అన్నట్లుగా జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే పిచ్చ కామెడీగా అనిపిస్తుందండి. అందుకే నేను ఎప్పుడు కూడా మధ్య మధ్యలో ఎప్పుడు ఒక్కొక్కసారి అంటూ ఉంటాను, జోకర్ జగన్మోహన్ రెడ్డి గారు అని. అంటే ఆయన చెప్పే మాటలన్నీ కూడా కామెడీగా అనపడగా అనిపిస్తుంటాయి అన్నమాట. ఈ మాట నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్లుగా నిజంగా పరిశ్రమలన్నీ వెళ్ళిపోతున్నాయా? ఒకవేళ వెళ్ళిపోతుంటే ఎందుకు వెళ్ళిపోతున్నాయి? నిజంగా వెళ్ళిపోతున్నటువంటి పరిశ్రమలు అసలు ఎవరివి? ఒకవేళ నిజంగా వెళ్ళిపోతుంటే బెదిరింపులే కారణమా అనేటటువంటివన్నీ కూడా వాస్తవాలు, ఆ వీడి ఆ కంపెనీ వెళ్ళిపోతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నటువంటి పేర్లు కొన్ని ఉన్నాయి. ప్రెస్ మీట్లోనే ఆ కంపెనీ పేర్లు కూడా చెప్పారు. అసలు ఆ కంపెనీలు ఎవరెవరివి ఒక్కొక్కటిగా చూద్దామండి. జగన్మోహన్ గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మొట్టమొదటి కంపెనీ ఏంటంటే భారతీ సిమెంట్స్. ఇక్కడ మనకి ఫస్ట్ ఫస్ట్ ఈ భారతీ సిమెంట్స్ పేరు వినటంతో మనకి ఒక ప్రశ్న అయితే వదిలిపె వచ్చేస్తుంది. అసలు భారతీ సిమెంట్ ఎవరిది అన్నది అందరికీ తెలిసిందే కదా. ఇది ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయిందని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఎందుకు? చంద్రబాబు గారు బెదిరించారా? బెదిరించడం వల్ల వెళ్ళిపోయిందా? లేదా లోకేష్ గారు ఫోన్ చేశారా? లేదా పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించారా? కూటమి ప్రభుత్వం కదా, హెచ్చరించారా? అసలు ఏం జరిగింది అంటే ఉన్న వాస్తవం మాట్లాడుకున్నట్లయితే ఎన్నికల ముందు నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చినటువంటి గనుల లీజులు ఏదైతే ఉన్నాయో ఆ లీజుల పైన ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు ఆ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది.
అది బెదిరింప లేదా చట్టపరంగా అమలు చేస్తున్నటువంటి చర్య అనేది ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మరొక కంపెనీ పేరు అరబిందో. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉందండి. ఆయన చెప్పినటువంటి పేర్లన్నీ ఒక పెద్ద ట్విస్టే అన్నమాట. ఈ అరబిందో కంపెనీ వాస్తవానికి ఎవరిది అనేది మనం పరిశీలించి చూసినట్లయితే విజయసాయి రెడ్డి గారి బంధువులదండి. అసలు విజయసాయి రెడ్డి గారు ఎవరు అనేది అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో జిఎంఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే కంపెనీ ఉందో ఈ జిఎంఆర్ ఇన్ఫ్రా నుంచి ఫిఫ్టీ వన్ పర్సెంట్ స్టాక్స్ కావచ్చు, స్టేక్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా బెదిరించి ఆ తీసుకోవడం జరిగింది. కాకినాడ యాంకరేజ్ పోర్టు వాటాలు కావచ్చు, ఇవన్నీ కూడా బలవంతంగా తీసుకున్నారు అనే ఆరోపణలన్నీ కూడా ఈ విజయసాయి రెడ్డి అరబిందో కంపెనీ మీద ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కూటమి ప్రభుత్వం వచ్చాక అవన్నీ తిరిగి ఇప్పించడం జరిగింది, తిరిగి ఇచ్చేశారు కూడా. ఇప్పుడు అదే కంపెనీ వెళ్ళిపోతుందంటూ ప్రెస్ మీట్లో చెప్పడం ఎంతవరకు కరెక్ట్గా ఉంది? చేసినటువంటి తప్పులు బయట పెట్టారని వెళ్ళిపోతున్నారు అంటే ఇది ఇక్కడ కూటమి ప్రభుత్వం బెదిరించినట్ల. ఇక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మరొక పేరు షిరిడి సాయి అండి. నిజంగా వెళ్ళిపోతుందంటే షిరిడి సాయి అసలు ఎవరిది అనేది ఫస్ట్ మనం చూసినట్లయితే విశ్వేశ్వర రెడ్డి విశ్వేశ్వర రెడ్డి గారిదండి. ఈ విశ్వేశ్వర రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఈయన కూడా వైసీపీ బ్యాక్ డ్రాప్ ఉంది. ఈయనకు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు టీడీపీకి నలభై కోట్లు ఇచ్చారన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వాస్తవం మాట్లాడుకుంటే ఇప్పటికీ ట్రాన్స్ఫార్మర్లు పాత రేట్ ఏదైతే ఉందో అదే రేటుకి సప్లై చేస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. అయితే వెళ్ళిపోతుందా లేక వెళ్ళిపోతున్నట్లు చెబుతున్నారా అంటే అది రాబోయేటటువంటి రోజుల్లో మనం చూడాల్సిందే. ఇక ఆయన చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మరొక పేరు ఎవరిదంటే my home. చాలా కామెడీగా ఉందండి ఆయన చెప్తుంటే నిన్న ప్రెస్ మీట్ చాలా ఫన్నీగా అనిపించింది. ఆయనకి ఇంకా తెలుసుకోలేకపోతున్నాడేమో అనిపిస్తుంది. అసలు వాస్తవానికి ఆయన చెప్పినటువంటి ఈ my home ఎవరిదండి? రామేశ్వరరావు గారు కదా, జగన్ గారికి కేసీఆర్ కేసీఆర్ గారికి దగ్గర వ్యక్తి, టీవీ నైన్ అలాంటి కంపెనీ అన్నమాట. మరి అలాంటి కంపెనీ బెదిరింపులతో వెళ్ళిపోతుందా అంటే ఇది నమ్మే పరిస్థితి ఎక్కడైనా ఉందా? జనాలందరిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తున్నారో ప్రస్తావిస్తున్నారో అవన్నీ కూడా నమ్మలేని పరిస్థితిలో ఉన్నాయి. ఇక ఆయన చెప్పినటువంటి మరొక పేరు ఏంటంటే దాల్మియా, రామ్కో, భారతీ సిమెంట్స్ ఈ పేర్లు అనమాట. వీటిపైన ఆల్రెడీ సిబిఐ ఛార్జ్ షీట్లు దాఖలు చేయడం జరిగింది. ఇది చాలా కీలకం అండి. జగన్ గారిపై సిబిఐ ఛార్జ్ షీట్లలో దాల్మియా ఒకటి, రామ్కో ఒకటి, భారతీ సిమెంట్ వంటి కంపెనీలు కూడా ఉన్నాయన్నమాట. బినామీ పెట్టుబడులుగా స్పష్టంగా ప్రస్తావించబడ్డటువంటి కంపెనీలు ఇవన్నీ కూడా. అలాంటి కంపెనీల లిస్టులనే, అలాంటి కంపెనీల పేర్లని ఆయన చెప్పినటువంటి లిస్టుల్లో పెట్టి పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి అనే లిస్టులో ఇవి ఉన్నాయని చెప్పి ఈ కంపెనీల పేర్లు చెప్పటం ఎంత హాస్యాస్పదంగా ఉందండి.
మామూలుగా అందరిలో ఉద్భవించేటటువంటి అస్సలు ప్రశ్న ఏంటంటే, పార్టీలకి సంబంధం లేనటువంటి న్యూ న్యూట్రల్ ఇండస్ట్రీస్ ఏమన్నా బయట పెట్టుబడిదారులు ఉంటారు కదా, వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి వాళ్ళు ఏదన్నా వీళ్ళ బెదిరింపుల వల్ల వెళ్ళిపోతున్నారు అని చెప్తే ఓకే, దాని గురించి మనం మాట్లాడాలి వెళ్ళిపోతే. కానీ వైసీపీకి సంబంధించినటువంటి కంపెనీలే, వైసీపీ నేతలే వైసీపీ ప్రెస్ మీట్లో వెళ్ళిపోతున్నాయంటూ చెప్పుకుంటే అది బెదిరింపుల కథ కాదు, పారిశ్రమలు పరిశ్రమలు పారిపోవడం కాదు అనేటటువంటి విషయం అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది కదా. గత పాలనలో చేసినటువంటి తప్పుల ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితం మాజీ సీఎం హోదాలో ఇప్పటికీ అనుభవిస్తున్నారు. కానీ మాజీ సీఎం హోదాలో ఇప్పుడు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాట్లాడాల్సినటువంటి మాటలు మాత్రం ఇవి కాదండి. నిజాలు కూడా బాధ్యతగా ఉండాలి. ఏది కూడా బాధ్యత లేనటువంటి ప్రెస్ మీట్ పెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ హాస్యాస్పదంగా మారిపోతున్నారండి. ఆయన పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయనే మాట రాజకీయ షీల్డ్ అవ్వకూడదు. ఇది నిజాల విశ్లేషణ మాత్రమే అండి. ఒక పార్టీని నేను కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు. ఆయన ప్రెస్ మీట్లో ఆయన చెప్పినటువంటి పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో నిజంగా న్యూట్రల్ పరిశ్రమలు అయితే కాదు, న్యూట్రల్గా బయట వ్యక్తులు వచ్చి పెట్టుబడులు పెట్టినట్టు పరిశ్రమలు కాదు. ఆయన ఇచ్చినటువంటి లిస్టు మొత్తం కూడా వైసీపీ నేతలు నడుపుతున్నటువంటి. మరి జగన్మోహన్ రెడ్డి గారిని జోకర్ జగన్మోహన్ రెడ్డి అంటంలో తప్పేమనుందా? మీ కామెంట్, విలువైనటువంటి కామెంట్ని కింద తెలియజేయండి కామెంట్ సెక్షన్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తిరిగి మరొక అనాలిసిస్లో మిమ్మల్ని మీట్ అవుతాను. జై హింద్.